thangalaan cinema, Pa Ranjith గారి సినిమా చాలా అద్భుతంగా తీసినటువంటి సినిమా. దాంట్లో సింబాలిజం కానీ ఇది కానీ, అదే సమయంలో కొంతమంది ఏమంటున్నారంటే అది హిందుత్వకి వ్యతిరేకం అంటున్నారు, కానీ అది హిందుత్వని ప్రమోట్ చేసే సినిమా. ఒక రకంగా దళిత హిందుత్వం అనే కొత్త కాన్సెప్ట్ని అది తీసుకొచ్చేటటువంటి సినిమా. ఇది మనము ఈరోజు మాట్లాడుకుంటాము. ఎందుకంటే దీనిలోని కథ నిజానికి దళితులు ఒక రకంగా దళితులు భూమికి అన్నిటికీ దూరమైనటువంటి దళితులు ఒక బానిసత్వంలో వెట్టి చాకిరిలో మగ్గిపోతూ ఉంటారు జమీందారుల దగ్గర. వాళ్ళు తర్వాత ఇంగ్లీష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ మైనింగ్లో పనిచేయటం, గోల్డ్ మైనింగ్లో ఆ విముక్తి కోసం ఒక సాధనంగా కనీసం కొంత భుక్తికి ఏదైనా కొంత దొరుకుతుందేమో, స్వతంత్రం అవుతామేమో కొంతైనా అనేసి ఉద్దేశంతో, ఈ వెట్టి చాకరీ నుంచి విముక్తి దొరుకుతుందేమో అనే ఉద్దేశంతో వెళ్ళి అక్కడ పనిచేయడం అనేది దాంట్లోని కథ. దీనిలో మనకి ఇది ఇంతే కాదు, ఒక రకంగా కాంతారా లాంటి సినిమాల్లో కల్చర్కి సంబంధించినటువంటి వివిధ వైవిధ్యపూరితమైన విషయాలు, అంటే అది కూడా ఒక రకంగా కాంతారా సినిమా ట్రైబల్ కల్చర్ గురించే, కానీ అలాంటి సినిమాల్లో ఈ లేనటువంటి దీంట్లో ఏంటంటే నాగజాతి అంటే ఒక మూలవాసుల సిద్ధాంతం ఒకటి దీంట్లో కనపడుతుంది. నాగజాతి అనేది అది ఆరులు అణిచివేశారు, ఇట్లాంటి ఏదో కథలు ఉన్నాయి, ఒక చరిత్ర అనొచ్చా కథ అనొచ్చు, అది ఆ మిత్తుని దీంట్లో క్రియేట్ చేస్తాడు ఆయన. ఇంకోటి ఏంటంటే ఈ ఇతర మతాలు అంటే అనేక మతాల గురించి, కులాల గురించి ప్రసక్తి ఉండటం, వైష్ణవం, శైవం, బౌద్ధం, క్రైస్తవం, వీటి ప్రసక్తి దీనిలో మనకి కనపడుతుంది. ఇస్లాం ప్రసక్తి అసలు ఉండదు, అది చాలా ముఖ్యమైన విషయం. ఇస్లాం ప్రసక్తి అసలు ఉండదు. ఇస్లాం సుదీర్ఘకాలం మన దేశంలో ఉంది, ఇప్పటికీ ఉంది. అది ముస్లిమ్స్ చిరకాలం పరిపాలించారు, సూఫీజం అని ఎన్నో వచ్చాయి. కానీ దీంట్లో ఇస్లాం ప్రసక్తి లేకపోవటం విశేషం మొత్తంగా. ఎందుకంటే ఎందుకు రావాలి ఈ కథలోకి అంటే అనేకం వచ్చాయి. అది ఆయన సింబాలిక్గా అనేకం తీసుకొచ్చారు కదా. బౌద్ధాన్ని అప్పుడు ఆ మైనింగ్ జరిగేటప్పుడు బౌద్ధం ఏమీ పెద్దగా లేదు, నవబౌద్ధం అనేది తర్వాత అంబేద్కర్ తీసుకొచ్చింది. కానీ బుద్ధుడు ఆ విగ్రహం చరిత్రని కొంత కంటిన్యూ చేస్తూ కూడా వస్తాడు దాంట్లో, అది మనకి కనపడుతుంది. అయితే దీంట్లో ఈ వివిధ మతాల పట్ల ఆయన చూపించినటువంటి పద్ధతి ఏంటి, ఎలా చూపించాడు? ఉదాహరణకి వైష్ణవులు దళితులలో ఒక రకమైనటువంటి మతాన్ని మత స్వీకరణ తీసుకురావడం, వాళ్ళలో వైష్ణవాన్ని వ్యాప్తి చేయడం ఇది కనపడుతుంది. కింది స్థాయి కూడా వైష్ణవం వెళ్ళటం అనేది దీంట్లో కనపడేటటువంటి విషయం. కింది స్థాయి కంటే దళితుల్లో కూడా, దళితుల్లో ఒక అతను అతనే వైష్ణవుడిగా మారి జంధ్యం కూడా వేసుకుని పిల్లలకి మిగిలిన వాళ్ళకి మంత్రాలు శ్లోకాలు లేకపోతే నేర్పడం, కొంత వైష్ణవ ఆలోచనల భక్తిని పెంపొందించడం, ఒక ఆధ్యాత్మికతని వాళ్ళకు కూడా అందజేయడం అనేది కనపడుతుంది. అయితే అంత మాత్రాన అస్పృశ్యత అనేది పోదు. మళ్ళీ మిగిలిన వైష్ణవులు, అగ్రవర్ణ వైష్ణవులు వాళ్ళని చిన్నచూపు చూస్తారు, లేకపోతే అస్పృశ్యత అనేది యథాతథంగానే ఉంటుంది, దాని నుంచి ఏం మార్పు ఉండదు అనేది దీంట్లో బాగానే చూపిస్తాడు. ఇంకోటి ఏంటంటే శైవం. దీంట్లో శైవులుగా ఒకచోట విభూతి బొట్లు పెట్టుకుని దాడి చేసే వాళ్ళుగా కనపడతారు వైష్ణవుల మీద. వైష్ణవులు ఇక్కడ వైష్ణవ నామాలు అవి కొంత కనపడతారు, దళితుల్లో కనపడతారు. అటువైపు నుంచి జమీందారు లేకపోతే అదే పెత్తందారు దాడి చేయించే వాళ్ళలో శైవ ఆచారాలు కలిగిన వాళ్ళు మనకు కనపడతారు, విభూతి బొట్లు పెట్టిన వాళ్ళు మనకు కనపడతారు. ఇదే కాకుండా ఒక శైవ పాత్ర చాలా క్రూరమైనదిగా దీంట్లో ఉంటుంది. అది ఏమిటంటే అడవిలో ఒక రాజు బంగారం కోసం అడవిని తవ్వేయాలనుకున్నప్పుడు అక్కడ పాములు, అంటే నాగజాతికి సింబల్, పాములు పెద్ద ఎత్తున వచ్చేస్తాయి, అవి కాట్లు వేస్తూ ఉంటాయి. అందరూ వీళ్ళు ఇంకా అక్కడికి ప్రవేశించడం కష్టసాధ్యం అవుతుంది. అప్పుడు ఒక శైవుడు, జంధ్యం వేసుకున్నటువంటి శైవుడు ఏమంటాడంటే, అంటే విభూతి బొట్లు పెట్టుకున్నాడు శైవుడు అంటున్నాను నేను, శైవుడని ఏమని చెప్పడు, బ్రాహ్మడు కావచ్చు, శైవ ఆచారాలు పాటించేటటువంటి వాడు ఎవరైనా, అతను ఆ బుద్ధుని యొక్క శిరస్సును నరికేయమని చెప్తాడు. అప్పుడు బుద్ధుని శిరస్సును నరికేస్తాడు. నరికేస్తే అప్పుడు ఇక్కడ ఆరతి అనే దేవత ఎప్పుడు తిరుగుబాటు చేస్తుంది, సినిమా అంతా వస్తుంది. ఆమె ఒక బుద్ధిస్ట్ దేవత, ఆమె తీవ్రంగా ఒక ప్రకృతికి సంబంధించిన రక్షణకి సంబంధించిన దేవతగా ఉంటుంది. ఆమె అని కట్టేస్తారు. కట్టేసి ఈ బుద్ధుని తల నరికేసినప్పుడు ఆమె నెత్తురు, కడుపులోంచి నెత్తురు చనిపోతుంది. అంటే ఇది ఒక సింబాలిక్గా చూపిస్తాడు. ఆ శిరస్సు ఎక్కడో పడిపోయి ఒక లోయ ఏర్పడినట్టు అది కంటిన్యూ అవుతుంది ఆ కథలో. అది చివరి వరకు కూడా బుద్ధుడి గురించి ప్రసక్తి ఉంటుంది. అయితే ఈ బుద్ధుడిని నరికేసింది ఒక శైవుడుగా మనకి దీంట్లో సాక్షాత్కరిస్తారు. అంటే క్రైస్తవం పట్ల కూడా కొంచెం పాజిటివ్ నేచర్ ఉంటుంది. అట్లాగే వాళ్ళు దొరలు వీళ్ళకి వస్త్రాలు ఇస్తారు, అంటే బట్టలు, ఇతనికి కోటు, ప్యాంటు, షర్టు లాంటివి ఇస్తారు. అలాగే ఆడవాళ్ళకి జాకెట్లు ఇస్తారు. వాళ్ళు చాలా సంతోషిస్తారు. అంతవరకు జాకెట్ వేసుకోవడం లేని వాళ్ళు కూడా ఇవన్నీ వేసుకోవడం జరుగుతుంది. గ్రామ పెద్దలు ఏమాత్రం ఒప్పుకోరు, అయినా కూడా వాళ్ళు వేసుకోవడం ఒక తిరుగుబాటుగా దాంట్లో మనకి కనపడుతుంది. ఇది దీనికి కారణం బ్రిటిష్ వాళ్ళు కొంత సమానత్వాన్ని చూపించడం. తర్వాత చొక్కా చించేమని బ్రాహ్మడే అంటాడు, తెల్లవాడికి సలహా ఇస్తాడు. అంటే ఒక రకంగా ఇక్కడ కుల వ్యవస్థలో మంచి వస్త్రాలను కూడా దళితులను వేసుకొనివ్వరు అనేటటువంటి భావం దీంట్లో మనకి కనపడుతుంది. ఇది అయితే ఇక్కడ క్రైస్తవుడు సిలువ అది కనపడుతుంది. అలాగే తెల్లవాళ్ళు కొంత సామరస్య ధోరణి కలిగిన వాళ్ళు అనే భావన దీంట్లో. ఇది దళితవాదంలో ఉన్నది. అంటే చదువు కానీ, విద్య, వైద్యం కానీ, కొంత వస్త్రధారణలో కానీ ఒక నాగరికతని ఇంగ్లీష్ వాళ్ళు తెచ్చారు, వలసవాదం తెచ్చిందనే వాదన కమ్యూనిస్టులు చేస్తూ వచ్చారు. దళితవాదంలో అది చాలా ప్రధానమైన భాగం. ఎందుకంటే బ్రిటిష్ వాడికి ముందున్నదంతా కూడా చీకటే. వెళ్తే బౌద్ధయుగానికి వెళ్ళాలి, కొన్ని వేల సంవత్సరాల క్రితం మౌర్య సామ్రాజ్యం టైంలో బాగుండే, తర్వాత అంతా కూడా చీకటేనని. ఇంకా మరి ఇస్లాం ఉందా అంటే ఇస్లాం ప్రసక్తి దీంట్లో రాదు. అది ఒక రకంగా అలా మర్చిపోవడం అనేది దళితవాదంలో ప్రధానమైన విషయం. అంటే ఇస్లాం ఉనికిని మర్చిపోవడం అనేది దళితవాదంలో ప్రధానమైన భాగం. ఇస్లాం ఉనికిని వ్యతిరేకించడం, ద్వేషించడం అనేది హిందుత్వంలో భాగం. ఇది ఈ రెండు ఇంతే తేడా. అంటే ఇస్లాం ఉన్నట్లు వాళ్ళు మాట్లాడరు, ఒక బౌద్ధం దగ్గరికి వెళ్ళిపోతారు దళితులు, వీళ్ళు హిందుత్వ దగ్గరికి వెళ్ళిపోతారు. హిందూ యుగం ఉంది, తర్వాత అంతా చీకటని వీళ్ళు అంటారు. ఒకవేళ ముస్లింలు ఉన్నప్పటికీ వాళ్ళు బ్రాహ్మణులకి తొత్తులు, బ్రిటిష్ వాళ్ళు వచ్చాక మార్పులు వచ్చాయని దళితవాదం భావిస్తుంది. కనుక ఇద్దరు కూడా ముస్లిం యుగాన్ని ఒక యుగంగా గుర్తించరు. ఆ 800 సంవత్సరాలు ఒక చీకటి, దాంట్లో ఏం జరగలేదు అన్నట్టు ఉంటుంది. ఇది దీంట్లో కూడా ఎక్కడ ముస్లిం ప్రసక్తి లేకపోవడం, ఇస్లాం ప్రసక్తి లేకపోవడం అనేది విశేషం. ఆ రకంగా ఇది ఒక హిందుత్వ సినిమా కూడా చెప్పచ్చు. అంటే హిందుత్వకు ప్రోద్బలం ఇచ్చే సినిమా అని చెప్పచ్చు. ఏమిటంటే ఈ అసలు నిజానికి జాకెట్లు లేకపోతే బట్టలు, జాకెట్లు వేసుకోవాలి స్త్రీలు అనేది టిప్పు సుల్తాన్ ముందు, అంటే అంత క్రితం విజయనగర రాజులు ఇట్లాంటి సంస్కరణ తెచ్చినట్టుగా చెప్తున్నారు. అయితే టిప్పు సుల్తాన్ దీనికోసం గొప్ప కృషి చేసినట్టు, అతను సంస్కరణ చేయాలని చూసినట్లు మనకి చరిత్రలో తెలుస్తుంది. కానీ టిప్పు సుల్తాన్ ప్రసక్తి దీంట్లో వస్తుంది ఒక చోట. తంగలానే అనుకుంటాను మాట అంటాడు. ఈ గోల్డ్ మైనింగ్ కోసం కృషి చేసిన వాళ్ళు అనేక మంది రాజులు ఉన్నారు, టిప్పు సుల్తాన్ ఉన్నాడు, కానీ ఎవరికి సాధ్యం కాలేదు. ఇక్కడ వనదేవత ఆరతి రక్షిస్తుంది అంటే ఒక రకమైనటువంటి గ్రేడ్లో భాగంగా అత్యాశతో కూడిన రాజుల లిస్టులో ఒక చోటగా ఈయన ప్రసక్తి వస్తుంది టిప్పు సుల్తాన్. కానీ టిప్పు సుల్తాను ఒక సంస్కర్తగా లేకపోతే మత సామరస్యవాదిగా ఆయనకున్న పాత్ర గురించి ఎక్కడా ఉంది. ఇక్కడ వచ్చింది కదా మలబార్ గోల్డ్ గురించి వచ్చినప్పుడు అది రావాలి కదా, రావచ్చు కదా. ఇన్నింటిని కలిపిన వాడు ఎప్పుడో నాగజాతి అంటాడు, ఎప్పుడో బౌద్ధం అంటాడు, అన్నీ అన్నవాడు ఇస్లాం ప్రసక్తి తీసుకురాకుండా చాలా జాగ్రత్త పడతాడు. కేవలం గ్రేడ్కి సంబంధించిన ప్రసక్తి తీసుకొస్తాడు. ఇంకా చెప్పాలంటే ఎంతో గ్రీడ్ ఉన్నప్పటికీ ఇంగ్లీష్ వాళ్ళు వాళ్ళ క్రైస్తవము కొంత సంస్కరణలని మంచిని చేసింది, వాళ్ళలో గ్రీడ్ ఉండొచ్చు. అసలు చివరికి దళితుల్లో గ్రీడును కూడా బాగా చూపించాడు దీంట్లో. అసలు దళితుల మీదే ఏమిటి నాగదేవతలు దాడి చేస్తాయి. ఎందుకంటే వీళ్ళు అడవుల్ని నాశనం చేసి గనులు తవ్వడంలో, బంగారం కోసం అత్యాశలో పోవడంలో వీళ్ళు కూడా భాగమయ్యారు కనుక కూలీలుగా వీళ్ళ మీద దాడి చేసినట్టు ఉంటుంది. కానీ ఇంగ్లీష్ వాళ్ళని అది ఇంగ్లీష్ వాళ్ళ అత్యాశలో ఈవేళ కూడా కొంత భాగాన్ని చూపిస్తాడు అతను. కానీ గ్రీడ్ గురించిన ప్రసక్తులు దళితులను కూడా భాగం చేస్తారు. కానీ ఇస్లాం గురించిన ప్రసక్తి, ముస్లింల గురించి ప్రసక్తి లేకుండా చాలా జాగ్రత్త పడతాడు.
ఇంకొకటి, వైష్ణవం పట్ల ఒక మొగ్గును చూపిస్తాడు. ఈ వైష్ణవము శైవము ఈ మధ్యకాలంలో చాలా చర్చకు గురవుతుంది. మీరు సోషల్ మీడియా అంతా కూడా ఇదే కనపడుతుంది. చిన్నజీయర్ స్వామి వైష్ణవులను, అద్వైతులు కూడా ఒక వైష్ణవ సంప్రదాయ, అదే శైవ సంప్రదాయానికి సంబంధించిన వాళ్ళు, శైవులని లేకపోతే స్మార్తుల్ని విమర్శ. దాస్ పైలా అని ఒక నాన్ బ్రాహ్మణు, అతనైతే స్మార్తుల మీద, స్మార్త బ్రాహ్మణుల మీద చాలా తీవ్రంగా విమర్శలు చేస్తూ వస్తున్నాడు. వాళ్ళు పెద్ద దోపిడీదారులు, ఇలాంటివి జరుగుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే అయోధ్య రామాలయం కట్టినప్పుడు ఈ శైవ మఠ, శైవం అని అనలేము, స్మార్త మఠాలు, ముఖ్యంగా శంకరాచార్య మఠాలు, అది కొంత శైవ సంప్రదాయంలో ఉంటాయి. వాళ్ళు ఈ అయోధ్య రామాలయానికి చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తూ మాట్లాడిన వాళ్ళు, లేకపోతే మోడీకి వ్యతిరేకంగా ఇతర విషయాలు కూడా, కాశీలో కూడా శివలింగాలని కూడా ధ్వంసం చేశారని మాట్లాడిన వాడు మనకి జ్యోతిర్మయ పీఠం స్వామి కనపడతారు. అప్పుడు ఆయన స్టేట్మెంట్స్ కూడా చాలా ప్రసిద్ధికి ఎక్కాయి. modi గట్టిగా నిలబడినవాడు ఆయన. మాయావతి ఎవరు ఇప్పుడు ఏం మాట్లాడలేదు. ఆ అయోధ్య విషయంలో అంత గట్టిగా నిలబడి చెప్పినటువంటి వ్యక్తి మనకి శంకరాచార్య కనపడతారు. అయితే ఆయన ఓ మాట అన్నారు రాణి అని అప్పుడు అయోధ్య సమయంలోనే, మీకేంటి సంబంధం రామాలయంతో, ఇది వైష్ణవం, అసలు హిందుత్వకు మీ శంకర మఠాలు చేసింది ఏమిటి అన్న. శంకర మఠాలు నోరు మూసి కూర్చోవాల్సి వచ్చింది. అయితే ఆయన ఊరుకోడు, కానీ మీ శంకర మఠాలు హిందుత్వకు చేసింది ఏమిటి అనే ఒక ప్రశ్న లేవనెత్తారు. అప్పుడు చాలామంది నాతో కూడా వైష్ణవ సంప్రదాయానికి సంబంధించిన వాళ్ళు, లేకపోతే ఈ సోషల్ మీడియాలోను ఇదంతా వైష్ణవాగమానికి సంబంధించింది, నిజంగానే శంకరాచార్యులు కానీ వీళ్ళు కానీ ఏం చేశారు హిందుత్వకై, ఈ చర్చ ఒకటి ఈ మధ్యకాలంలో జరుగుతుంది. అంటే ఒక రకంగా వైష్ణవాన్ని ఒక పైకి ఎత్తడం. అంటే వైష్ణవుని నేనేం విమర్శించలేదు, నిజానికి గాంధీ కూడా వైష్ణవుడే, ఈశ్వరాల్లా తిరేనామని కూడా చేర్చాడు అనుకోండి, వేరే సంగతి. రఘుపతి రాఘవ రాజరామ ఆ పాట చాలా వివాదమైన తర్వాత ఈశ్వరాల్లా తీరినామని గాంధీ చేర్చాడు అనేటటువంటి వివాదమైంది. దాంట్లో ముస్లిం ప్రసక్తి వచ్చింది. అయితే మీరు ముస్లిం ప్రసక్తి వచ్చిందంటే ఏ సినిమా అయినా మూలకపోవాల్సిందే. అది పారంజిత్గా ఆ టెక్నిక్ బాగా తెలిసింది, గ్రేట్. ఎవరైనా పైకి వెళ్ళాలి, డబ్బులు నాలుగు సంపాదించుకోవాలండి. బ్రాహ్మణులనే సంపాదించాలి, దళితులు కూడా కోట్లు సంపాదించాలి. కానీ కోట్లు సంపాదించడానికి వెళ్ళే మార్గంలో ఎంతో కోట్లు వస్తాయి, కానీ లేకపోతే మనం కొట్టుకునే కోట్లే మిగులుతాయి. అందుకని అది ఆ విషయంలో పారంజిత్ని మనం మెచ్చుకోవాలి. ఆయన కూడా నాలుగు డబ్బులు వెనకేసుకోవాలి. నేను కోరుకునే వాళ్ళు, నేను ఒక మంచి కారులో తిరగాలి, గ్రేట్, నేను దాని గురించి అంటలేదు. అయితే ఆయన ముస్లిం చేరితే ఏమయ్యేది? అన్నపూర్ణ సినిమా, అది దళిత సినిమా కాదు, బ్రాహ్మణ గురించి సినిమా. కానీ దాన్ని షెడ్లోకి పంపించేశారు హిందుత్వవాదులు. ఎందుకని? అది ఒక అమ్మాయి, ఒక వైష్ణవుల అమ్మాయి, అన్నపూర్ణి. ఆవిడ ఒక చెఫ్గా, అంటే ఒక వంటగది, వంట ఆమెగా అంటే హోటల్స్ చెఫ్గా మారాలనుకుంటుంది. అప్పుడు దాంట్లో మాంసం కూడా ఉండాలి కదా, తండ్రి ఒప్పుకోడు, ఆయన వైష్ణవ బ్రాహ్మడు ఒప్పుకోడు. దాంట్లో విచిత్రంగా రాముడు కృష్ణుడు కూడా మాంసం తిన్నారనే ప్రసక్తి కూడా వస్తుంది. ఎవరో ఆయనతో చర్చిస్తారు, ఆయన ఒప్పుకోడు. ఆయన తర్వాత ఒక ముస్లిం సాయంతో ఆమె ఇంటి ఏంటి వెళ్ళి ఒక చెఫ్గా చేరుతుంది. అతను ఒక ఫ్రెండ్, ముస్లిం ఫ్రెండ్ ఆమెకుంటాడు, ఆమెకి అభివృద్ధికి తోడ్పడతాడు. అదే సమయంలో ఆమెకి బిర్యానీ చేయడం చేత కాదు. అప్పుడు ఒక ముస్లిం దగ్గరికి తీసుకెళ్తారు, ముస్లిం స్త్రీ దగ్గరికి. ఆమె ఏం చేస్తుంది, ఒక ముసుగు కప్పుకుని దేవుణ్ణి ప్రార్థించి అప్పుడు ఇచ్చేస్తుంది, చికెన్ బిర్యానీ చేస్తుంది. ఆ చికెన్ బిర్యానీ, అదే మాంసంతో కూడిన బిర్యానీ చేస్తుంది. చేసినప్పుడు అది చూసి ఆమె నేర్చుకుంటుంది. నేర్చుకుని ఆమె వండేటప్పుడు కూడా తన గురువు అయినటువంటి ఆ ముస్లిం స్త్రీ యొక్క ఆచారాన్ని తను పాటిస్తుంది. అది గురువు మీద భక్తితో చేసింది అన్నట్టు ఉంటుంది కదా. కానీ ఈ సినిమా చాలా వివాదమయ్యి హిందూవాదులు ఓటీటీలో ఉండకుండా చేసి దాన్ని షెడ్డుకు పంపిస్తారు. నేను చూశాను ఆ సినిమా. అయితే దాంట్లో బ్రాహ్మణుల సినిమా, అదేం దళిత సినిమా కాదు, వెట్టి చాకరీ గురించి సినిమా కాదు, అదేమీ కాదు. కానీ దాంట్లో ముస్లిం ప్రసక్తి తీసేసాడు అనుకోండి, ఆ సినిమాని ఎవరు ఏమనేవారు కాదు. ముస్లింని చేర్చడం ఎందుకంటే హిందూయిజాన్ని విమర్శించే సినిమాలు కూడా ఈ మధ్య వస్తున్నాయి. అదేమీ పెద్ద విషయం కాదు. మహారాజా అనే సినిమా వచ్చింది, ఒక వైష్ణవ బ్రాహ్మడే కావచ్చు అనుకుంటాను, అతను స్త్రీలను రేపులు చేస్తూ ఉంటాడు దేవుడి పేరుతో, కృష్ణుడి పేరుతో అతను స్త్రీలని లొంగ తీసుకోవటం అట్లాంటి చాలా. అప్పుడు ఒక సంస్కర్త వచ్చి ఇతన్ని కోర్టులో నిలబెట్టడం, ఈ వైష్ణవ స్వామిని, కృష్ణ భక్తులైన నటించే స్వామిని కోర్టులో నిలబెట్టడం అనేది దాంట్లో బలంగా చూపిస్తారు. అది మనకి ఓటీటీలో దాని పట్ల ఏమీ లేదు. కానీ దాంట్లో ఒక ముస్లింని ప్రవేశపెట్టాడు అనుకోండి, వెంటనే అది పెద్ద గొడవ అవుతుంది. ఇలాంటివి మనకి చాలా కనపడుతున్నాయి. కనుక అంతెందుకు, శ్యామ్ సింగ్ రాయ్ అనే సినిమా వచ్చింది. దాంట్లో పూజారులు రేపులు చేస్తారు స్త్రీలని, అంటే దేవదాసి స్త్రీలని రేపులు చేస్తారు. ఒక అమ్మాయి బయటికి పారిపోతుంది దాంట్లో సాయి పల్లవి. ఆ సినిమాని ఎవరు బ్యాన్ చేయమని ఎవరు అనలేదే అది, ఎందుకంటే బ్రాహ్మిన్స్ రేపిస్టులుగా స్పష్టంగా చూపించారు. కానీ దాంట్లో ముస్లిం పాత్ర ఇది ఎందుకంటే ముస్లిం పాత్ర ఎక్కడైనా మీరు అదే విచిత్రంగా రామాయణం మీద సినిమా తీశారు. ఏంటంటే ఆదిపురుషుని, అది వివాదమైంది. ఎందుకని మొదట బాగానే ఏదో ఉంది కానీ దాంట్లో రావణుణ్ణి ఒక ముస్లిం టెర్రరిస్ట్గా చూపించారు. నిజానికి రావణుడిని విలన్గా చూపించడం ఎవరికీ ఏం అబ్జెక్షన్ ఉండదు. అతను సీతని ఒక కిడ్నాప్ చేసిన వ్యక్తిగా మనం చూపిస్తారు పురాణాల్లో. కనుక దాని పట్ల అభ్యసన ఏమి ఉండదు. కానీ ముస్లిం టెర్రరిస్ట్గా ఎందుకని రావణుడు దుర్మార్గుడు అయినప్పటికీ అతను ఒక బ్రాహ్మణుడు అనేది ఒక హిందువుని మళ్ళీ అతను ఎంతైనా అంటే అలాగంటే హిందువే కదా, చెడ్డ హిందువు అయితే చెడ్డ హిందువుని చెడ్డ హిందువుగా చూపించడం ముస్లింలుగా చూపిస్తేనే మేము ఒప్పుకుంటామనేసి ముస్లిం టెర్రరిస్ట్ అంటే ముస్లింలే కావాలి, రావణుడు కూడా టెర్రరిస్ట్ కాడు ఎప్పటికీ. అంటే ఆ రకంగా వాళ్ళు వ్యతిరేకించారు, కోర్టుకు వెళ్ళారు, అది పెద్ద వివాదమైంది ఆ సినిమా మీద. కనుక దీంట్లో టిప్పు సుల్తాన్ ఒక గ్రీడ్ కలిగిన లేకపోతే గనులు తవ్వడానికి సంబంధించిన వ్యక్తిగా మనకు కనపడతాడు, కానీ బంగారం గనుల కోసం పాటుపడిన వాడిగా కనపడతాడు. కానీ సంస్కర్త లేకపోతే బట్టలు ఇచ్చిన స్త్రీలను బట్టలు కట్టుకోవాలని ముందే చెప్పిన వ్యక్తిగా మనకు కనపడతాడు. ఎందుకంటే ప్రీ బ్రిటిష్ పీరియడ్ ఒక చీకటి యుగం అని దళితులు, హిందూవాదులు, కమ్యూనిస్టులు అందరూ భావిస్తారు. మన వరకు కమ్యూనిస్టులు మేము శైవులం అండి, వైష్ణవం చెడ్డ, వైష్ణవం చెడ్డది ఎంత నువ్వు మూసుకోరా, ఏం తెలుసు నీకు వైష్ణవం చెడ్డది? ఎవరు నేను అలా అంటలే. ఇప్పుడు ఒక కమ్యూనిస్ట్ ఉన్నాడు మావాడు అంటాడు, అదేంటి రామచరిత మానస్ ఆయన అసలు రామచరిత మానస్ ఆయన రాసేపటికి లోకల్ లాంగ్వేజ్లో రాయటమే ఒక రకంగా విప్లవంగా చూసారు. దాంట్లో ఇంకా కొన్ని తప్పులు ఉండొచ్చు, ఏమైనా లోపాలు ఉండొచ్చు, అదే ఒక విప్లవం. ఇప్పుడు ఉన్నట్టు ఇప్పుడు నువ్వు చేసే రాజకీయాలు అంటే ఇప్పుడు ఏంటంటే సమానత్వం, ఇప్పుడు హిందుత్వాలు సమానత్వం అంటే ఈ సమానత్వం అనే పదం వాడేసిన ఏదైనా చేసేయచ్చు అట్లా. అంటే పవర్ స్ట్రక్చర్లో భాగంగా వీళ్ళందరూ ఈ సమానత్వం అనే పదాన్ని వాడతారు ఒక. అందుకని ఇదంతా ఏమిటంటే ఒక రకంగా అందుకని ఇంకోటి బైనరీని క్రియేట్ చేయడం, శైవ వైష్ణవ అనే బైనరీస్ని వీళ్ళు ఇప్పుడు మోడర్న్ ఏజ్లో బాగా క్రియేట్ చేసి శైవులు గొప్పవాళ్ళు అని ఒకళ్ళు, వైష్ణవులు చెడ్డవాళ్ళు అని, శైవులు లేకపోతే దళితులకు సంబంధించిన వాళ్ళని మొన్న వరకు వాదించేవారు. ఇప్పుడు మరి ఈ సినిమా మరి పారంజిత్ గారు వైష్ణవాన్ని పైకెత్తారు, ఇంకో రకంగా మోడర్న్ వైష్ణవాన్ని వాళ్ళు పైకెత్తుతున్నారు హిందుత్వవాదులు ప్రధానంగాను. అంటే వాళ్ళు ప్రధానంగా వైష్ణవ అంటే వైష్ణవం అంటే రామానుజ వైష్ణవం వాళ్ళకి తెలుసుని కాదు, వైష్ణవం పేరుతో ఒక పవర్ని ఇది చేయడం కోసమని వాళ్ళు వైష్ణవాన్ని పైకి తెస్తున్నారు. ఈ సందర్భంలో వైష్ణవంని ఒక పాజిటివ్గా చూపించేటటువంటి సినిమా రావటం అనేది హిందుత్వవాదులకు కూడా పెద్ద అబ్జెక్షన్ ఉండదు. దీంట్లో ముస్లింల పాత్ర, ఇస్లాం ప్రమేయం, ఇస్లాం చరిత్ర, సూఫీజం చరిత్ర ఏమీ లేకుండా చూసుకోవడం ద్వారా పా రంజిత్ దీన్ని మంచి హిందుత్వ సినిమాగా రూపుదిద్దించాడని చెప్పచ్చు.